హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియోలో ఇగోండి మా మొక్కలకి మట్టి తిరగదోడాను. తిరగదోడిన తర్వాత ఇక మొక్కలకి ఇక బాగా గుత్తులు గుత్తులుగా పువ్వులు వచ్చినాయి. ఇక వచ్చిన తర్వాత ఈరోజు పూజ చేస్తున్నాను. అయితే నిన్నటి వీడియో అనమాట ఇది. ఆ వీడియోని వీడియోల్ని పెట్టడానికి కుదరట్లేదండి. ఎందుకంటే మాకు ప్రభలు కడతారు. ఆ ప్రభలు కట్టి వెళ్ళేటప్పుడు మూడు రోజుల దాకా మాకు కరెంట్ ఉండదన్నమాట. పేట మొత్తం కల కరెంట్ అనేది మెయిన్ లైనే కట్ చేస్తారు. ఎందుకంటే వంద అడుగుల ప్రభ కడతారండి. ఇంకా వంద అడుగుల ప్రభ వెళ్ళాలంటే ఆ కరెంట్ లైన్లు అడ్డం వస్తాయి అన్నమాట. పెద్ద పెద్ద మెయిన్ మెయిన్ లైన్లు అదివన్నీ కట్ చేస్తారనమాట. కరెంట్ ఉండదు. నిన్న వీడియో పెడదామంటే నిన్న అలాగే పోయింది. అసలు వాస్తవంగా నిన్న పెట్టాల్సిన వీడియో ఉంది, కానీ అది పెట్టట్లేదు. ఇక్కడ నుంచి నేను పండగకు సంబంధించిన వీడియోలు నేను తీస్తాను కదా, ఆ వీడియోస్ని వెంట వెంటనే పెట్టుకుంటా వస్తాను. తప్పకుండా చూడండి. మా ఊర్లో ఎలా జరుగుతుంది, మా ఊర్లో ఎలా చేస్తారు, అసలు పండగ అంతా మా ఊర్లోనే ఉంటుందండి. కోటప్పకొండ తిరణాలంటేనే అసలు త్రికోటేశ్వర స్వామికి అసలు ఎంత సంబరంగా జరిగిద్దో అంత సంబరంగా జరిగిద్దండి. లక్షల్లో ఖర్చు అయిద్ది అనమాట. కానీ అసలు మనం చూడాలన్నా కూడా తరించాలండి, అంత బాగా జరిగిద్ది అనమాట. అయితే మాకు ఇంటి దగ్గరలో జరిగిద్ది ఏదైనా కానీ, అది వీడియోలో చూపిస్తున్నాను. వన్ బై వన్ ఈ వీడియోలో మొత్తం పెట్టాను, తప్పకుండా చూడండి. అంటే మనకి మన ఫ్యామిలీ మెంబర్స్కి తెలియదు కదా కొంతమందికి, కొంతమందికి అంటే తెలుసు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నా వీడియోలు చూస్తే మాత్రం మీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ కొంతమందికి తెలియదు అనమాట. అందుకని చూపిస్తున్నాను. ఇంక ఇదిగోండి మా మామిడి చెట్టు పూతపడిందండి. మా తమలపాకు మొక్కలకి బాగా వచ్చినాయి, అలాగే మా మొక్కలకి పూలు పూసినాయి. ఇక మామిడి చెట్టు ఈ సంవత్సరమేనమాట పూత బాగా పడింది. ఇక ఇదిగోండి గుత్తులు గుత్తులు పూసిందనమాట. ఇక ఏ కాయ ఉంటుందో ఏ కాయ ఉండదో తెలీదు, కానీ పూత మాత్రం ఈతల పడింది అనమాట. మామిడి మొక్కకి ఫస్ట్ టైం అండి మా చెట్టుకి పూత పట్టడం, తొలికావన్నమాట. ఇక ఏ కాయ ఉంటుందో ఏ కాయ రాలిపోద్ది అనేది ఇక దైవాధీనం, ఇంకంతే, ఇంక మనం చేయగలిగేది ఏం లేదు కదా. అయితే తొలికాపు అన్నీ ఉండవు అనమాట. ఇక ఇదిగోండి చిన్న చిన్ని పిందులు వచ్చినాయి. ఇక ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్కి తెలియదు కదా, అంతకుముందు వీడియోలో చూపించాను నేను, పోయిన సంవత్సరం చూపించాను. ఎప్పుడు నిరుడు ఎండాకాలంలో చూపించాను అనమాట మొక్కని. ఇక ఈ మధ్యకాలంలో చూపించలేదు. ఇక ఇప్పుడు పూత పడింది కదా, చూపిద్దామని చూపిస్తున్నాను. ఇంక ఇదిగోండి అసలు ఎంత పడిందోనండి. అసలు మా వారైతే అడుగడుక్కి అడుగడుక్కి వచ్చి చెట్టంక చూసుకోవటం మురిసిపోవటం, చెట్టంక చూసుకోవటం మురిసిపోవటం, అలా జరిగిపోతూ ఉందన్నమాట. అసలు ఎంత బాగా పడ్డదోను. అయితే మనం బలం మందు కూడా ఎక్కువ వాడుతూ ఉండాలి, దానికి తగ్గట్టు వేసుకుంటూ ఉంటుంటే చక్కగా వస్తుందండి. ఇగోండి చిన్న చిన్న పిందెలు వచ్చినాయి. ఇక మాకు దారెమ్మట పోయేది వాళ్ళు కూడా చేతులు ఊరుకోవు కదా, చిన్న చిన్న పిల్లలు వెళ్తూ ఉంటుంటారు.
చెప్పలేమండి ఎలా ఉంటుందో కూడా తెలియదు, కానీ పూత అయితే పడింది. ఇప్పుడిప్పుడే పిందెలుగా మారుతుందనమాట. ప్రస్తుతం అయితే ఇలా ఉందన్నమాట, పూత మీద ఉంది. ఇక ఇదిగోండి మామిడి సారీ తమలపాకు మొక్క ఉందని చెప్పా కదా, పెద్ద పెద్ద ఆకు వచ్చిద్దండి మాకు. అత్తయ్య గారి జ్ఞాపకం అనమాట ఈ మొక్క. అసలు మా అత్తయ్య ఈ మొక్క పోయినట్టయితే అసలు ఆ మొక్క చచ్చిపోయేదన్నమాట. అంతా డ్రైనేజీ లాగా వచ్చి మొత్తం మొక్క అంతా పాడైపోతుంది. నువ్వు తీసుకెళ్ళి పెట్టుకోమ్మా, నువ్వు ఎక్కువ పూజలు చేస్తూ ఉంటావు కదా, తమలపాకులు నీకు బాగా ఉపయోగపడతాయి, అయినా తమలపాకు చెట్టు ఇంట్లో ఉంటే మంచిది, తీసుకెళ్ళి పెట్టుకోమని చెప్పి ఇచ్చిందండి అత్తయ్య జ్ఞాపకం అనమాట. ఇప్పటికి ఈ మొక్క ఎంత అయిందనమాట. అసలు ఎంత పెద్ద పెద్ద ఆకు వస్తుందో చూడండి, నా చేయి కన్నా కూడా ఇంకా ఎక్కువే వస్తుందన్నమాట. ప్రతి ఆకు చూపిస్తున్నా చూసారా, ఇటువైపు అటువైపు చూపిస్తున్నాను. అసలు ఎంత బాగా ఉంటుందోనండి పెద్ద పెద్ద ఆకు. కానీ ఈ మొక్క పెట్టుకున్న తర్వాత ఇంతవాటికి నేను కలశం పెట్టి పూజ చేయలేదండి, నిజంగా చెప్తున్నాను. కలశం పెట్టి పూజ అనేది చేయలే. ఎందుకంటే అత్తయ్య చనిపోయారు. ఈ మొక్క పెట్టిన తర్వాత ఒక నాలుగైదు నెలలకి అత్తయ్య చనిపోయారు. ఇక ఆ తర్వాత ఇక నాలుగైదు నెలలు కాదండి, అసలు పెట్టిన తర్వాత ఒక నెల రెండు నెలలు అంతే. ఇక మొక్క అంతగా పెరగలేదు కదా, ఇక చిన్న చిన్న మొక్కకి ఏం ఆకులు తెంచుతాంలే అని చెప్పి చేయలేదు. కానీ అత్తయ్య చనిపోయిన తర్వాత ఈ మొక్క ఇంత బాగా వచ్చింది. ఇంక ఇదిగోండి మొక్క అయితే ఎలా ఉంది. ఇదిగోండి ఇదేమో నూరు వరాల చెట్టు అనమాట. తెలుపను రెడ్ కలర్ ఉంటుంది చూసారా, అది ఆ రెండు కలిపి ఇక్కడ పెట్టాను. నూరు వరాల మొక్కలు అనమాట ఇవి. పెద్ద పెద్దవి పుస్తాయి చూసారా, నూరు వరాలు గుత్తులు గుత్తులుగా అవి అనమాట. తెలుపను ఎరుపు ఇక్కడ పెట్టాను. ఇక ఇదిగోండి సాయంత్రం అనమాట, నేను నిన్న సాయంత్రం తీసిన వీడియో. ఇంకా స్నానం చేసి వచ్చానండి, తలస్నానం. ఇంకా మంత్లీ ప్రాబ్లం అయిపోయింది. అయిపోయిన తర్వాత పటాలు కూడా క్లీన్ చేసుకున్నానండి. పటాలు క్లీన్ చేసుకున్నాను, అది వీడియో చూపిస్తాను. అవి కూడా పండక్కి ఎలా చేసుకున్నాను అనేది కూడా చూపిస్తాను. అమ్మవారికి కూడా చీర కట్టాను, అది కూడా చూపిస్తాను. కానీ వీడియోస్ పెట్టడానికి కుదరలేదండి. వీడియో అయితే తీసుకున్నాను, నిన్నటి వీడియో ఒకటి మొన్నటి వీడియో ఒకటి తీసుకున్నాను. గురువారం రోజేమో పటాలు క్లీన్ చేశాను అనమాట. అది పెట్టాలి, కానీ ఇది ముందు ఈ వీడియో పెట్టేద్దామని చెప్పి పెడుతున్నాను అనమాట. ఇక శుక్రవారం కదండి నిన్న, ఇక పూజ చేసుకుందాము. పువ్వులన్నీ పాడైపోతున్నాయి, ఇంకా కోసుకుంటున్నాను అనమాట. ఇంకా బలం మందు వేయలేదండి, బలం మందు వేస్తే ఇంకా బాగా వస్తాయండి. కానీ ఉట్టి మట్టి తో తిరగతోడి బాగా నీళ్లు పట్టాను. ఇక ఆ నీళ్ళు పట్టినవి చక్కగా గుత్తులు గుత్తులుగా పువ్వులు పూసినాయి. ఇంకా ఇరవై మొగ్గలు దాకా ఉన్నాయి చూసారా, అంత ఫస్ట్ ఫస్ట్లోనే చూపించా కదా, ఇరవై మొగ్గలు దాకా ఉన్నాయి. ఇక అవన్నీ వస్తే అసలు ఈ చెట్టు ఇక కనిపించదు అనమాట.
ఈ టైంలోనే కొంచెం బలం తీసుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఇంక ఇదిగోండి, ఇక మందిరంలోకి వచ్చాను. పువ్వులు వస్తే పువ్వులు తీసుకున్నాను, మల్లెపూలు. ఇక అలాగే కనకాంబరాలు నేను పెట్టుకోవటానికని కనకాంబరాలు తీసుకున్నాను కసిని. ఇక మా మొక్కలకు పూసిన పువ్వులతోనే ఈరోజు ఒక మల్లెపూలే తీసుకున్నానండి, ఇక వేరే ఏం తీసుకోలేదు. గులాబీ పువ్వులన్నీ ఇక మందిరంలో ఉన్న పటాలకు అన్నిటికీ, అలాగే పైన కూడా అమ్మవారు ఉంటుంది కదండి, ఇక అలాగే అమ్మవారికి కూడా అలంకరించుకుంటున్నాను అనమాట. ఇంక ఇదిగోండి, ఇక అమ్మవారికి చీర కట్టాను, మందిరం క్లీన్ చేశానని చెప్పా కదా, ఆ గురువారం రోజు క్లీన్ చేశాను అనమాట. ఇక ఆ వీడియో తర్వాత పెడతాను, ముందు ఈ వీడియో పెట్టేస్తున్నాను చూడండి. ఇంక ఇదిగోండి, అమ్మవారికి కూడా చీర కట్టాను. వైట్ శారీ ఉంది అమ్మవారికి, పట్టు చీర. ఇంకా పట్టు చీర కూడా కట్టాను. ఇక నేనైతే ఇక ఇలా పూజ చేసుకుంటున్నాను. కనకాంబరాలు నేను పెట్టుకోవడానికి తీసుకున్నా కదా, ఇక అవి కూడా పెట్టుకున్నాను. తలగుడ్డ తీసేసి ఇంకా పువ్వులు పెట్టుకొని ఇక చిన్న చిన్న దీపారాధన లాగా చేసుకుంటున్నానని చెప్తున్నాను కదా వీడియోల్లో, అలాగే చేసుకున్నానండి సింపుల్గా. అసలైనా దీపం వెలిగించకపోతే ఎలా ఉంది, వెలిగించుకొని మనం ఏయో ఒకటి స్తోత్రాలు అవన్నీ వింటాం కదండి. లలిత సహస్రనామం కానీ, లేదంటే విష్ణు సహస్రనామం కానీ, లేదంటే అష్టలక్ష్మి స్తోత్రం కానీ, లేదంటే ఖడ్గమాల కానీ, లేదంటే కనకధార స్తోత్రం కానీ, అవి ఏయో ఒకటి నేను ఫోన్లో పెట్టుకొని యూట్యూబ్లో ఉంటాయి కదండి, ఇంకా అవి పెట్టుకొని ఎంత పూజ చేసుకుంటానండి. అసలు అయినా కానీ ఎంత ప్రశాంతంగా నిద్ర పట్టిందో రాత్రి, అసలు అంత ప్రశాంతంగా నిద్ర పట్టిందండి. అసలు పూజ చేసుకుంటే ఆ వాతావరణమే వేరండి, మారిపోయింది, ఆటోమేటిక్గా మారిపోయింది. అంత ప్రశాంతంగా ఉంటుందన్నమాట ఒక్క చిన్ని దీపం పెట్టుకున్నా కూడా. ఇదిగోండి, నేనైతే చేసుకున్న పూజ అయితే ఇదనమాట. అసలు ఇప్పుడు కూడా నేను వాయిస్ ఓవరు తెల్లవారుజామున మూడు గంటలకు లేసిస్తున్నాను, అందుకే నా గొంతు అలా ఉందన్నమాట. ఇక కరెంట్ ఉండదండి, ఇంక తొమ్మిది గంటలకల్లా తీసేస్తాడు. ఇక ముందు వీడియో అప్లోడ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇక ఇబ్బంది ఉండదు కదా, టైంకి పో పోస్ట్ చేసుకోవచ్చు అని ఇంక లేచి, ఇక నిద్ర కూడా మానుకొని లేచి ఇక వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎడిటింగ్ ఇప్పుడు దాదాపు మూడు గంటలకు లేసానండి. మూడు గంటలకు లేస్తే ఇప్పటికి ఆరుంబావు అయింది. ఎన్ని గంటలు పట్టిందో చూడండి. వీడియో ఎడిటింగ్ అనేది అంత ఈజీ అయితే కాదండి. మనం ఏమే ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి, తీసేసి తీసేసుకోవాలి. అలాగే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఒక్కోసారి కుదురుద్ది, ఒక్కోసారి కుదరదు. మళ్ళీ అవి డిలీట్ చేసుకోవాలి, మళ్ళీ ఫస్ట్ నుంచి రావాలి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడాను. అందువల్ల చాలా లేటు పట్టిద్దండి ఎడిటింగు. ఇప్పుడు మూ ఆరుంబావు అయింది ఖచ్చితంగా. మూడు గంటలకు లేస్తే ఇప్పుడు ఆరుంబావు అయింది. ఇక ముందు వీడియో అప్లోడ్ చేసేసేసుకుందాము, కరెంటు ఉన్న ఉండకపోనని ఇక చేసుకు చేస్తున్నాను అనమాట ఎడిటింగు. ఇక ఇదిగోండి, నిత్య దీపారాధన అయిపోయిందని చెప్పే కదా, కొంచెంగా అమ్మవారికి చీర కట్టాను, మందిరం క్లీన్ చేశానని అవన్నీ చెప్తున్నాను అనమాట.
మందిరం క్లీన్ చేసిన వీడియో తర్వాత పెడతానండి. ఇంకా ఫస్ట్ ఈరోజు ప్రభలు చూస్తానికి వెళ్తున్నా కదా, మీకు ఒక క్లారిటీ ఉండాలి కదండి. వీడియో పెట్టామంటే పెట్టామన్నట్టు కాదు కదా, మీకు ఒక క్లారిటీ ఉండాలని ముందు వీడియో పెడుతున్నాను అనమాట. అదే చెప్తున్నాను అక్కడ. ఇక నేను శారీ కట్టుకొని ఇక బయలుదేరి వచ్చామండి. ఇదిగోండి ప్రభలు, ఒక్కో ప్రభ వచ్చేసి వంద అడుగుల ప్రభ అండి. అసలు ఎంత పెద్ద పెద్ద ప్రభలు కడతారో. మాకు పురుషోత్తపట్నం అంటే పేటలో పురుషోత్తపట్నం అని ఉంది, మాకు వెనకమాల బజార్లో ఉంటుంది అనమాట. అంటే అటువైపు కోటప్పకొండ వెళ్ళే రూట్ అనమాట. ఇది మెయిన్ రూటులో పెడతారనమాట. ఇక ఈ మార్గం నుంచే కొండకి వెళ్ళేది వాస్తవంగా. అయితే ఇప్పుడు ఈ ప్రభలు ఉంటాయి కదండి, ఇక ఈ ప్రభలు మూడు రోజుల నుంచి వెళ్తున్నాయి. నిన్న ఒక ఒక మూడు ప్రభలు వెళ్ళినాయి, మొన్న ఒక మూడు ప్రభలు వెళ్ళినాయి. ఇంక ఇవి లాస్ట్ అనమాట. మొత్తం పెద్ద పెద్దవి తొమ్మిది అనమాట. చిన్న చిన్నవి ఏమో ఒక ఉంటాయండి, ఒక ఐదు ఆరు ఉంటాయి చిన్నవి, ఒక యాభై అడుగులు యాభై అంతవి అనమాట. ఇవేమో పెద్ద పెద్దవి అనమాట. ఇక ఇవి స్వామి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ కూడా ఇలాగే ఉత్సవంలాగా చేస్తారు. ఇక అమ్మాయిల చేత స్టేజీ కట్టించి డ్యాన్సులు వేయించడం, ఇక ఉత్సవం అంటే ఇక అన్నీ ఉంటాయి కదండి. మీరు అంతగా పట్టించుకోకండి అవన్నీ. న్యాచురల్గా ఎలా జరుగుద్ది అనేది చిన్న చిన్న బిట్లే తీసుకొని చూపిస్తున్నాను అంతే, ఇంకేం లేదు. ఇంక ఇదిగోండి ఇలా నిలబెడతారు. ఇదిగోండి ప్రభ పూర్తి అయిన తర్వాత పూజ అనేది వాళ్ళు బాగా చేసుకుంటారండి. ఇక అలాగా పూజ చేసుకోవటానికని ఇంక ఇలా అలంకరించుకుంటున్నారనమాట. పొంగళ్ళు పెడతారు, అలాగే కొబ్బరికాయలు కొడతారు, చక్కగా అన్ని వారు పోస్తారు. అసలు ఎంత బాగానో చేసుకుంటారండి అసలు. అంటే ఈ ప్రభ రేపు జరిగిద్ది అనమాట. అంటే ఈరోజు జరిగిద్ది, శనివారం కదా ఈరోజు, ఈరోజు జరిగిద్ది. ఇక మధ్యాహ్నం కల్లా పూజ చేసుకున్న తర్వాత ఇక బయలుదేరి వెళ్ళిపోవాలన్నమాట. మళ్ళీ అక్కడ నిలబెట్టుకోవాలి కదా, ఇక బయలుదేరి వెళ్ళిపోవాలన్నమాట. ఇలా పూజ జరిగిన తర్వాత బయలుదేరి వెళ్ళిపోయింది. పొంగళ్ళు పెట్టుకొని వారు పోసుకొని పూ కొబ్బరికాయలు అవి కొట్టుకొని అరహరా అంట ఇక తరలిస్తారనమాట ప్రభల్ని. ఇక ఇప్పుడేమంటే ఈరోజు వెళ్ళాయి ఈ మూడు అనమాట. ఈ లైటింగ్ వేసారు చూసారా, మూడు ప్రభల్ని చూపిస్తున్నా కదా. ఇక ఈ మూడు ఇవాళ వెళ్ళిపోతాయి, శనివారం కదా ఈరోజు, ఈరోజు వెళ్ళిపోతాయి. అది రేపటికి వెళ్ళిపోయిద్ది అనమాట. పూజకి అన్ని సిద్ధం చేసుకుంటున్నారు చూసారా, అదేమో రేపు వెళ్ళిద్ది. ఇవి ఇవి వంద అడుగుల ప్రభ కదండి. ఇక మెయిన్ మెయిన్ లైన్లన్నీ కట్ చేసేసేస్తారు, వెళ్ళవు. అందుకని ఇక నాకు వీడియోలు పెట్టడానికి కూడా కుదరపాటానికి కారణం అదే. ఇక అలాగే ఇక నేను చిన్న వీడియోలు తీసుకున్నానండి. మా ఊర్లో ఎలా జరిగిద్ది అనేది వీడియోలో చూపిస్తున్నాను. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చూపించాలి కదా. నాకు ఏది జరిగినా కూడా, ఏ చిన్న విషయం సంతోషం జరిగినా కూడా మీకు నేను షేర్ చేసుకుంటా వస్తా ఉన్నా కదా, అలాగేనమాట. ఇది కూడాను వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, ఓకేనా. ఇంకా మా వారు నన్ను తీసుకెళ్లారు. ఇక ఇలా అదిగోండి, అటువైపు రెండు ప్రభలు చూసారా, నా వెనకమాల ఉన్నాయి, ఇటువైపు ఒక ప్రభ ఉందన్నమాట. మూడు ప్రభలు ఈరోజు వెళ్ళిపోతాయి. ఇదిగోండి ప్రభ వెనకమాల ఎంత తతంగం ఉందో చూసారా. పెద్ద పెద్ద లారీల మీద జనరేటర్లు, అలాగే కరెంటు వైర్లు. అమ్మో నాకు చాలా భయం వేసిందండి. అయినా మీకు కూడా చూ ఇదిగోండి ఈ ప్రభ ఎక్కిచ్చారు, ఇది కూడా వెళ్ళిపోయింది. లారీల మీదకి ఎక్కిస్తారనమాట. ఇక వెనకమాల ఇలా అన్ని సిస్టమ్ మొత్తం ఇలా ఉంటుంది అనమాట. ఇక అలాగే అన్ని వీడియో తీసుకుంటా వస్తున్నాను. అసలు చాలా బాగా జరిగిద్దండి. మా అదృష్టం ఏంటంటే మాకు కోటప్పకొండ మాకు దగ్గరలో ఉంటాం, మేము చేసుకున్న అదృష్టం. వాస్తవంగా సంక్రాంతి పండుగ కూడా అంత బాగా జరగదండి. ఎందుకంటే ఈ ప్రభల తిరునాళ్ళకి ఆడపిల్లల్ని పిలుచుకునే వాళ్ళు ఆడపిల్లల్ని పిలుచుకుంటారు, పిండి వంటలు కానీ, ఆ బట్టలు జరుపుకునేవి కానీ, అలాగే ఇంకా వేరే ఇంకా ఏమన్నా సంబరంగా జరుపుకోవాలన్నా, ఆడపిల్లల్ని పిలుచుకొని బట్టలు ఇచ్చి పెట్టుకోవాలన్నా, ఆ పిండి వంటలు చేసుకోవాలన్నా ఈ పండగ చేసుకుంటారు. కానీ సంక్రాంతికి అంటూ ఏమి పెద్దగా చేసుకోరనమాట. అంత బాగా జరుపుకుంటారండి. ఇంక ఇదిగోండి ఇక బాంబులు కూడా కాలుస్తూ ఉన్నారు. అలా చేసుకుంటారండి. ఎంత ఉత్సవంగా జరిగిద్దో, అసలు ఎంత సంబరంగా జరిగిద్దో స్వామికి. స్వామి కోటి ప్రభలు వచ్చినప్పుడు నేను కొండ దిగి వస్తానని వరం ఇచ్చాడంటండి గొల్లబామకి. ఆ కోటి ప్రభలు వచ్చేది ఎప్పుడు, వరం ఇచ్చింది నెరవేరేది ఎప్పుడు? ఆ గొల్లమా గొల్లబామ స్టోరీ కూడా ఉందండి, అది నేను తెలుసుకుంటాను, కంప్లీట్గా తెలీదు, కొంచెం మాత్రమే తెలుసు స్వామిది స్టోరీ కొంచెం మాత్రమే తెలుసు, తెలుసుకుంటాను. తెలుసుకున్న తర్వాత మీకు వివరంగా చెప్తాను. మాకు ఉత్సవం అంటేనే అసలు ఎన్ని రోజుల నుంచో స్టార్ట్ అయిద్దండి మాకైతే. మేము చేసుకున్న అదృష్టం మా ఇంటి దగ్గరగా ఉంటాం, స్వామివారు మా ఇంటి దగ్గరగా ఉంటాం, మేము చేసుకున్న అదృష్టం. కానీ మా ఊర్లో సత్తెనపల్లి అని చెప్తా ఉంటా కదా, మా ఊర్లో ఉన్న నాళ్ళు కూడా మేము పెద్దగా పట్టించుకునే వాళ్ళం కాదు. అక్కడ ఉన్న నాళ్ళు అంతగా రేణిలోకి కూడా తీసుకోరు, ఎందుకంటే ఇలా ఏమీ జరగదన్నమాట అటు సైడు. ఈ ఊరు వచ్చిన తర్వాత మేము ఈ ఊరు వచ్చేసి దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది, అప్పటి నుంచి మాత్రమే తెలుసు అనమాట. ఇక అలాగే ఇక అంత బాగా జరిగిద్ది అనమాట. ఇక ఇదిగోండి మా ఇంటి దగ్గర కిటికీలో నుంచి తీస్తున్నాను, చూపిస్తున్నాను. అవి మూడు ప్రభలన్నీ నా ఏలు పెట్టి చూపిస్తున్నాను క్లారిటీగా అనమాట, కనిపిస్తూ ఉందని ఇక చూపిస్తున్నాను.
ఈరోజు సింపుల్ వీడియో పెడుతున్నాను. మొక్కల గురించి చూపించాను, పూజ చేసుకున్నాను. అలాగే మా ఇంటికాడ ప్రభలు కడతారని చెప్పా కదా, ఆ ప్రభలు కూడా చూపిస్తున్నాను. తప్పకుండా చూడండి. వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఏమనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. హైప్ ఇవ్వండి, లైక్స్ పెట్టండి. నమస్తే అండి.